ఐదు వేల రూపాయలు బాడుగుండేదాన్ని ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తారు నా వల్ల. ఫస్ట్ ఏ ఓనర్ అయినా ఆటోమేటిక్గా కమిట్మెంట్ అయిపోతాడు. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సమస్య ఏమంటే మనకు మన నాగరాజ్ శెట్టి కొడుకు రెడ్డప్ప రెడ్డి ఆ కోల్డ్ ఫారానికి యాభై వేల రూపాయలు బాడికి ఇస్తాను, నెక్స్ట్ పక్కన ఉండే కోల్డ్ ఫారం వాడుకుంటాను, వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇస్తాను బాడిగ అని చెప్పి ఆయన ఏదో మెయింటైన్ చేసినట్లున్నాడు. మేము ఫస్ట్ పోయేసి సేట్ వద్దునా, మాది యూనియన్ ఉంది, పెడితే వాళ్ళు ఇబ్బంది చేస్తా ఉన్నారు అనేసి చెప్తే నేను సొంతంగా పెడతా ఉన్నాను అని చెప్పినాను. మేము వదిలేసినాం. సొంతంగా పెడితే మన ఊర్లో ఎవరన్నా పెట్టి బతుకోవాలంటే మనకి ఇబ్బంది లేదు కాబట్టి వదిలేసినాము, అడ్డం చెప్పలేము.
అది మనం ఎవరు అడ్డం చెప్పలేము.
వదిలేసి ఫర్నిచర్ అంతా చేసినాక ఏం చేసినారు అంటే ఇది నాది కాదు సేటుది అని చెప్పి పిల్లోళ్ళు చెప్పినారు. మళ్ళీ రెండోసారి ఆయనతో మన కమిట్మెంట్ అయిపోయినా వద్దునా అట్లా ఇబ్బంది అవుతుంది అది ఇది అంటే లేదు నేను పార్ట్నర్షిప్ చేస్తా ఉన్నాను అనేసి అన్నాడు. పార్ట్నర్షిప్ సేట్లతో చేద్దినా చాలా కష్టమవుతుంది, నీకు లోకల్లో వాళ్ళే నీకు పార్ట్నర్షిప్ కావాలంటే ఇస్తారు, నువ్వు టెన్షన్ పడద్దు
ఆయనకి వ్యాపారం
అది ఇది అని చెప్తే అది ఇష్యూ చేసుకుని ఏమైందంటే ఇప్పుడు పరిస్థితి వాడిని పెట్టించే మారే చేస్తా ఉన్నాడు. ఇప్పుడు యాజ్ ఎ రూల్స్ ప్రకారం మనమైతే చెప్పలేము కదా, షాప్ పెట్టద్దు, టెక్నికల్ ప్రాబ్లమ్స్
టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలనేది జాగ్రత్తగా మీరు గట్టిగా యూనియన్ ఉంటే నేను కూడా ప్రెషర్ పెడతా కావాలంటే.
మనం ఇట్లా అడుగుతున్నామని చెప్పేసి కంప్లైంట్ రాసి ఇచ్చినాడు. మేము షాప్ పెట్టుకుంటా ఉంటే పెట్టుకొనియడం లేదు అని కంప్లైంట్ ఇచ్చినారు. ఇప్పుడు మనమైతే రూల్స్ ప్రకారం చెప్పలేము.
ఆయన ఎట్లా మనకు వ్యతిరేకంగా వస్తాడు? ఆయన లోకలే కదా.
అన్నా
బాడికి ఎక్కువ.
అన్నా పిలిచి ఒక ఒకటే రిక్వెస్ట్ చేసుకుని అందరూ కౌగులించుకొని ఆయన్ని అన్న మూడు వందల మంది చేతులు పట్టుకొని మూడు వందల మంది శోకం నా ఇది అర్థం చేసుకోని అని చెప్పి కూడా అడుక్కున్నాం నన్ను పిలిపించి. ఆయన మళ్ళీ నిన్న పోయి కంప్లైంట్ ఇచ్చినాను, మేము వర్క్ చేస్తా ఉంటే మమ్మల్ని ఆపుతా ఉన్నారు.
యా ఊరుడు అతను?
పలమనేరు గంగవరం
ఆయన నాకు తెలీదా?
సేట్ సేట్
నాగరాజ్ శెట్టి నాకు తెలీదా?
సేట్ ఎవరో మాకు తెలియదు, నేను
వాడు ఎవడు, అవతలోడు ఎవడు అని నాగరాజ్ శెట్టి నాకు
తెలియదు.
హెచ్పి గ్యాస్ ఆఫీస్ ఎదురుగానే వస్తుంది అన్న రూము.
నాకు ఐడియా ఉంది.
ఇప్పుడు మన మన షాప్ మన షాప్ ఎదురుగా సాయి గారిని హెచ్పి గ్యాస్ పక్కన షాప్ దాని ఎదురుగా ఆపోజిట్.
ఆయన ఎందుకు పార్ట్నర్గా ఉంటాడు? ఆయన వ్యాపారం వేరే.
అన్న ఆ జాగాని ఎవరికో అమ్ముతామని చెప్పేసి వచ్చినాడు అన్న. ఎవరికో చెప్తే వాళ్ళు బ్రోకర్లు దాని గురించి ఎంక్వైరీ చేసి ఆయన కొద్దిగా ఎన్నికోమని.
వాళ్ళకి నచ్చ చెప్పైనా సరే లేకపోతే ఏదో విధంగా చేసి కొత్త వాళ్ళు వచ్చేది వద్దు.
అంటే ఏం పెడతాడు అతను?
Plywood shop, paint అంగడి, hardware
plywoods, sanitary, paints, hardware అని వినిపిస్తుంది.
మనకేం ప్రాబ్లము?
అంటే ఇట్లా కొత్త వాళ్ళు వచ్చే దానివల్ల ప్రతి ఒక్కరు వచ్చే దానివల్ల ఏదో ఒక సమస్య సృష్టించేసే పోతున్నారు కదా.
పది అంగడి చేసేది ఒకడే చేస్తాడు.
ఇక్కడ ఉండేవాళ్ళే చాలు, లేదంటే లోకల్ వాళ్ళు పెట్టుకోండి షాప్ అనేది మన అభిప్రాయం.
డూప్లికేట్ పోతే కొనద్దా వాడు ఎవడన్నా బయట?
అందరూ తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు కొంటారు, తెలియని వాళ్ళు తక్కువ అవుతుందని పోతారు కదా సార్.
కస్టమర్ రేట్ తక్కువ ఉంటే ఆడికే పోతాను.
లేని వాళ్ళు చాలా వాళ్ళు బీద సాదా ఉంటారు కదా, అట్లా వాళ్ళు ఇది చేసి మనకు కూడా మన అట్లా రెగ్యులర్గా జనైన చేసే వాళ్ళు కూడా ఇబ్బంది.
జనరల్గా లోకలే మనకు ఫస్ట్, ఎందుకంటే స్థానికంగా ఉండే వాళ్ళకి మనం ఇవ్వాలా. అందరూ ఒకవేళ ఎవడన్నా కొత్తోడు జినైనోడు వచ్చి మీతో కలిసి చేసుకుంటానంటే ఎవడు అబ్జెక్షన్ పెట్టేది చట్ట ప్రకారం మనమేమి దాన్ని ఎంత అంటే అంత ప్రెషర్ పెట్టలేము. మీరు డిసైడ్ చేయండి, మీరు చేస్తే నీకు అఫిషియల్ సైడ్ ఏమైనా సపోర్ట్ కావాలంటే నేను ఉండా చెప్తాను.
నా ఇప్పుడు వానికి ఇచ్చేవాడు మాకు ఇచ్చేవాడు సరుకు ఒకటేనా? మాకు ఇప్పుడు షీట్లు ఇవ్వండి అని అంటే మేము మీకు ఇవ్వము, ఇప్పుడు అతనితో కాంట్రాక్ట్ అయిపోయినాము అని చెప్పేసి ఇవ్వడంలే.
ఏం షీట్లో ప్లైవుడ్
కానీ ఆ ప్లైవుడ్ షీట్లు అనేది,
ఏదైనా కూడా
షీట్సా?
కానీ ఇప్పుడు వాడేమంటున్నాడు, వాడు ఆ విధంగా చెప్పినాడు, నీకు పలమనేరులో ఐదు లక్షలు సేల్ వస్తుందా, ఆ ఐదు లక్షలు నేను ఇస్తాను అంటున్నాడు. పలమనేరులో ఎవరికి సప్లై చేయొద్దు అని ప్రామిస్ చేసినాడు. కానీ మాకు వాడి దగ్గర ఇరవై ఏళ్ళు లావాదేవీ ఉండే దీంతో ఏ పక్కకు జరుగు అని చెప్పేసి చెప్పేసినాడు. ఇట్లంతా ప్రాపగండ చెప్పి చేస్తున్నాడు. మళ్ళీ అంతేకాకుండా మనకి డబ్బులు ఎవరికైనా కావాలని అనుకోండి, వాళ్ళు ఇవ్వడము, వాళ్ళని అణిచి అణిచిపెట్టేయడం, ఇలా కూడా చెప్పి చేస్తున్నాడు. మళ్ళీ మనకి ఇప్పుడు ఒక ఐటెంలో
అంటే వీళ్ళ ఉద్దేశము మన మంచిదైతే మనకు టెన్షన్ లేదు. మనకి ఇప్పుడు పలమనేరుకి ఒక మంచి జరుగుతుంది అంటే టెన్షనే లేదు. వీళ్ళు ఎట్లా వస్తారు అంటే ఏదో వస్తారు, వాళ్ళ లోపల పక్క ఉద్దేశం వేరే ఉంటుంది, ఏ విధంగా ఏమారుతారు వీళ్ళు అనేదే ఉంటుంది. మనం ఇప్పటి వరకు కూడా పది పదహైదు కేసులు చూసుకొని కూడా మళ్ళీ కొత్త వాళ్ళని ఆహ్వానిస్తూ ఉంటే ఉండే వాళ్ళు అందరూ సఫర్ అవుతా ఉన్నారు, అప్పుల్లోకి వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందువల్ల యూనియన్ ఏమంటే మనము ఇంకన్నా ఆపుదాము, ఇప్పటికే ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు చాలా మంది ఉన్నారు కదా,
ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటా ఉన్నారంటే
మన ఊర్లో మనం బతకలేని పరిస్థితి అయిపోయింది అన్న. హెవీ కాంపిటీషన్ అయిపోయింది. వీళ్ళు బయట ఊర్లో వస్తుంటారు, వీళ్ళ పాటు వ్యాపారం చేసుకుని వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతున్నారు రిటర్న్. మనం ఈ ఊరు వదిలేసి మనం వేరే ఊరికి పోలేము. మన కష్టాలు చెప్పుకోవాలంటే కూడా మనకి బా బాధగా ఉంటుంది. కొంతమంది బాడీలు కట్టలేని పరిస్థితులలో ఇన్వాల్వ్ అయిపోయేసి పరిస్థితులు అయిపోతున్నాయి. ఈ బయట వాళ్ళ వల్ల భవిష్యత్తు మన భవిష్యత్తు అనేది లేకుండా అయిపోతుంది.
వాళ్ళు భార్యాభర్తలతో ఎవరితోనూ రారన్న, ఒకరే సోలోగా వస్తారు, వ్యాపారం చేసుకుంటారు, వెళ్ళిపోతారన్న. ఇక్కడ మనకి భార్యాభర్తలంతా ఉమ్మడిగా ఉంటాం కాబట్టి మనకి ఖర్చులు ఎక్కువ అనేది ఉంటుంది. మనకి ఏం లేదు కాబట్టి తెల్లవారు ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వ్యాపారం కొనసాగిస్తారు. అంతేకాకుండా బజార్లో వచ్చిన ఒకప్పుడు ఒక రూమ్ కావాలంటే దొరికేది కాదన్న. ఇప్పుడు మూడేండ్లుగా పది రూమ్లు పదహైదు రూమ్లు ఉన్నాయన్న. ఒక పోస్ట్ ఆఫీస్ నుంచి రంగమహల్ వరకే పది పదహైదు రూమ్లు ఖాళీగా ఉన్నాయి.
బిజినెస్ లేవు
ఇప్పుడు మేము ఐదు వేలు ఇస్తా ఉంటాం, వాడు సెట్ దూరేసి ఉంటాడు, పదివేలు చెప్తాడు, పదహైదు వేలు చెప్పింటాడు. వీడు అంగడి వాడు ఇప్పుడు తగ్గడు, పదహైదు వేలు కన్నా తక్కువ నేను ఈను అని చెప్పే విధంగా ఉంటాడు. కాబట్టి పదహైదు రూమ్లు కూసు మూసుకునే ఉన్నారు.
వాళ్ళేమో కొన్ని రోజులు ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు, రిటర్న్ వెళ్ళిపోతున్నారు.
జరిగితే సరే, జరగకపోతే
ఎఫెక్ట్ రేట్ ఇప్పుడు ఐదు వేలు పదివేలు అంటే లోకల్ ఇవ్వలేరు సార్, ఇవ్వలేరు కదా. అది కూడా కొంచెం.
మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
అతన్ని పెట్టనీయకుండా చేయాలన్న అంతే.
బయట పెడతాము, ఎదురు ఉంటే కూడా మన
మనము అదే
అతను కూడా లోకలోడే కదా, నాగరాజ్ శెట్టి
అలా చేతులు పట్టి కూడా అడుక్కున్నాం. మూడు వందల మంది అభిప్రాయపడుతున్నారు, అర్థం చేసుకున్న బాడీకి నీకు ఏదో రూపంలో వస్తుంది, నీది మంచి ప్లేస్ లో ఉంది కాబట్టి నువ్వు అట్లీస్ట్ కార్ పార్కింగ్, ఆ షెడ్ని కార్ పార్కింగ్ మారిస్తే కూడా నీకు బాడీకి వస్తుంది, ఎందుకు బయట వాళ్ళకి నువ్వు ఆస్కారం ఇస్తావు? అన్ని ఎగ్జాంపుల్స్ చెప్పినాను.
అంటే మన కోల్ షెడ్
నలభై నాలుగు వందల అడుగులు ఉంది నాకు.
ఎస్ఎల్బి కళ్యాణ్ అనుకోండి, ఒక షెడ్ సార్, ఒక షెడ్, మూడు షెడ్లు ఉన్నాయి, ఒక shed first shed S L B Kalyan అనుకోండి.
ఆ షెడ్ కన్వర్ట్ చేసి
First shed south side,
East east west north north side north side.
అంటే అంతా రెవెన్యూ అసలు తెలంగాణలో
అందరూ రెవల్యూషన్ స్టార్ట్ అయిపోయింది.
అన్ని చోట్ల ఇట్లే ఉంది సార్.
అయితే ఇప్పుడు మీకు ఇంకా వాళ్ళు తెలంగాణని ఎట్లా సాధించుకున్నారో అట్లా వీళ్ళు తరిమేయాలని అని చెప్పి ఇంకా గద్దర్ గీతాలు మారి గీతాలు కూడా వాళ్ళ దగ్గర పాటలు స్టార్ట్ చేసేసినారు.
అన్ని చోట్ల రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది
అన్న టూ ఇయర్స్ అనేసి కొంచెం డిఫరెంట్ అవుతాను. వాడు పెడితే డూప్లికేటే పెడతాడు, జనాలను ఆకర్షిస్తాడు.
సేమ్ టు సేమ్ ఉంటుంది సార్. చూసేటప్పుడు ప్రతిదీ
నాలుగు రోడ్లలోనే ఎక్కువ పెడతాడు.
అన్నా ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమైందంటేనా
డూప్లికేట్ తెప్పిస్తారు వాళ్ళు బయట నుంచి. కాబట్టి ఏం కస్టమర్ ఏమవుతాడు, డైవర్ట్ అవుతాడు. పది రూపాయలు వచ్చేది ఐదు రూపాయలు వచ్చి ఐదు రూపాయలు దానికి వస్తాడు కదా, తగ్గుతా ఉంది మాకు.
అన్నా
ఆ రోజు జరిగేది కొందరు చూస్తారు, క్వాలిటీ చూసేవాళ్ళు ట్వంటీ థర్టీ పర్సెంటే, సెవెంటీ పర్సెంట్ తగ్గేది చూస్తారు.
తక్కువ రేటు కావాలంటారు.
విలేజర్స్ తెలియని వాళ్ళు బేతా సాదా ఉండే అబ్బా సైడ్ తిరిగి తక్కువ ఇస్తారు, తక్కువ వస్తుంది అనేది మైండ్లో ఫిక్స్ అయిపోయింది.
ఇక్కడ మనకు మెయిన్ ప్రాబ్లం ఏమైతుంది అంటేనా, ఎక్కడైతే మనకు వస్తువు డూప్లికేట్ తయారవుతుందో దాన్ని చేసేవాడు కూడా వాడే సైటే.
అందరూ వాళ్ళే,
వాడు ఏం చేస్తాడు అంటే నువ్వు ఏ ఊరికన్నా పోయేసి నువ్వు ఒక రూమ్ తీసుకో, నువ్వు వాడి మెటీరియల్ వాడిని సప్లై ఇస్తాడు.
వాళ్ళకి మన బయట వాళ్ళకి మన పిల్లలకి
అసలు మీరు నమ్మన్నా, మన షాకింగ్ విషయం ఏమి అంటే పెయింట్ టిన్ పద్నాలుగు వేలు ఉంటుంది ఏషియన్ పెయింట్స్. ఎంటీ బకెట్ పంపించేస్తాను ఫస్ట్ వాడు థౌజండ్ రూపీస్తో పంపించేస్తాను. తర్వాత రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఒక కవర్ ప్యాకింగ్లో చేసుకొని ఇంకొక ఆటో వస్తుంది. ఎవడన్నా చెకింగ్ చేస్తే కూడా ఇది సున్నము అని చెప్తాను. ఈ కవర్ ప్యాకింగ్లో తెచ్చేసి ఈ షాప్లో ఇచ్చేస్తాడు. ఈ ఎంటీ బకెట్ ఒరిజినల్ మారి ప్రింట్ వచ్చేసి ఉంటుంది ఫస్ట్ వీని షాప్కి. రెండో రోజు మూడో రోజు ఆ పెయింట్ వస్తుంది, దాన్ని వాడు ఫిలప్ చేసుకుంటాడు. ఎంత పడు ఫిలప్ చేసుకుంటాడు, ఎంత అవుతుంది వాడికి రెండున్నర వెయ్యితో పని అయిపోతుంది.
ఈడ ఫిలప్ చేస్తాడు
పద్నాలుగున్నర వెయ్యి ఎంఆర్పి ఉంటుంది. మనమేమో షా ఏషియన్ కంపెనీ నుంచి తెప్పించుకుంటే ట్యాక్స్ కట్టింటాము, అన్నీ కట్టింటాము, పదమూడు వేలు లేకపోతే పన్నెండు వేల చిల్లరకు వస్తుంది. లాభమే వద్దని చెప్తే కూడా కానీ వీడు తొమ్మిది వేలకి ఇస్తాడు. తొమ్మిది వేలకి ఇచ్చినా కూడా వీడికి ఎంత అవుతుంది?
ఆ వస్తువులు వాళ్ళకే దొరుకుతాయి, వేరే వాళ్ళు దొరకవు. వాళ్ళు వాళ్ళకే
అదే వాడు
వాడికి ఏషియన్ పెయింట్ డబ్బాలు ఎక్కడ దొరుకుతాయి వాడికి?
వాళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తాను, అది కూడా
అదే మీకు చెప్తాను, అదే ఫస్ట్ డే అది వస్తుంది, టిన్స్ వస్తాయి, ఎంటీ టిన్స్.
ఎవడిచ్చేది అది?
వాడే వాడే
వాడు మార్వాడినే,
వాళ్ళే ఇస్తారా
వాడే
వాడు మార్వాడినే.
మార్వాడినే.
వాడు ఎవడైతే చేయగలుగుతాడో వాడు ప్లేస్ లో వాడే చేస్తాడు, వాడు
ప్రతిదీ
బెంగళూరులో మొత్తం డూప్లికేట్ చేస్తారు.
వాడోనికే ఇస్తాడు. ఈవెన్ వీళ్ళ షాపుల్లో కూడా కానీ మన ఊరు ఎవరిని పెట్టుకోరు, వీళ్ళు ఒక చిన్న చెత్తతో కూడా పెట్టుకోరు, వాళ్ళ ఊళ్ళోనే పెట్టుకుంటారు. అదే విధంగా వాళ్ళు ఎవరిన పిల్లలు రాను రా మా షాపుల కంటే రారు. సరే నేనేం చేసేది, మాకు బతకలేదు మేము వచ్చి బతుకుందామంటే వ్యవసాయం చేసేకి వస్తారా? రారు. ఇంకేదైనా కష్టం ఉండే పనులు వస్తుందా? రారు. డూప్లికేట్ లేని ప్లేస్కి ఏ పనికి రారు వాళ్ళు. దీంట్లో మనం డూప్లికేట్ చేయలేమంటే ఆ పనిలోకి రారు వాళ్ళు. చేయొచ్చు అనుకుంటే వస్తారు. వచ్చి ఏదో విధంగా మనల్ని ఇబ్బంది పెడతారు, లోకల్ ఇబ్బంది పెట్టించేసి వెళ్ళిపోతారు. కాబట్టి ఇప్పుడు ఉండేవాళ్ళు చాలు. దగ్గర దగ్గర మనకు ఫార్టీ ఫ్యామిలీస్ ఉన్నాయి సేట్లు చాలు. ఇక్కడికి ఇంక కొత్త వాళ్ళని కూడా మనం పిలిపించుకొని ఉండే వ్యవస్థనంతా ఎందుకు దుర్వినియోగం చేసుకోవాలనేది ఒక గట్టి నిర్ణయం.
ఊర్లో వచ్చి బతకాలంటే పది రూపాయలు సంపాదించుకోవాలని వస్తాడు, అంతేనా?
అంతే
ఇంత దూరం వాడు పెండ్లాం బిడ్డలు వదిలేసి ఎందుకు వస్తాడు? ఏదో నాకు ప్రశాంతంగా డబ్బులు సంపాదించుకోవాలని వస్తాడు. ఈడ లేదు యూనియన్ ఉంది, వీళ్ళు ప్రాబ్లం పెడతారు, అందరూ చేరి ఇబ్బంది కలిగిస్తారంటే వాడు ఎందుకు వస్తాడు? ఈడ గోపం ఎంత ఉంది భారతదేశం, ఏ మూలకన్నా పోయి చేస్తాడు వాడు.
రాడు రాడు రాడు
కాశ్మీర్లో కూడా పోయి చేస్తాడు వాడు వ్యాపారం.
ఇప్పుడు రాయచోటి ఎవరు పోరు
పలమనేరులో కాదు కదా. అందువల్ల నేనేం చెప్తానంటే మీరు
ప్రొద్దుటూరులో.
యూనియన్ కరెక్ట్గా.
ఉండేవాళ్ళు కరెక్ట్గా ఒక సిస్టమేటిక్గా టీమ్గా ఉండండి.
అవును
ఆటోమేటిక్గా స్లోగా ఆ మెసేజ్ బయట పోతే కట్ అవుతుంది. ఒకే రోజు కాదు ఇది, స్లోగా step by step step by step mouth to mouth ప్రచారం అయిన తర్వాత పలమనేరులో ఎట్లుంది బా, వాళ్ళకి పొలిటికల్ సపోర్టు ఉంది, ఇది ఉంది, కాకపోతే ఆడ పోతే అనవసరంగా ఎందుకు కాంప్లికేషన్ అనే మెసేజ్ బయట పంపించండి చాలు, ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది.
అవునవును.
కొట్టాల్సిన పనులే తిట్టాల్సిన పనులే. అర్థమవుతుందా?
అన్న ఇప్పుడు నలుగురు అట్లే వెళ్ళిపోయినా.
అన్న మీరు చెప్పినట్టే జరిగింది.
చెప్తాను, మీరు చెప్పండి మళ్ళా.
ఓకే.
సరే సార్.
ఇప్పుడు మనమల్ని స్థానికులు కాదని ఆయన మాత్రం రేపు పొద్దున ఏడ మొగాలు చూసుకోవాల్సిన వాళ్ళు మనమే.
అదే అదే చెప్పాను, మేము కూడా
అదే అదే అది చూసుకోవాలా.
వాడు ఉంటాడు, ఈ రోజు ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు.
అదే చెప్తాను.
పోతాడు,
రేపు పొద్దున మంచిగా చెడ్డో ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు కదా.
తెలియదు తెలియదు, అవునవును,
ఏం చెప్పలేను. అవునవును,
ఇప్పుడు నీకేం అవసరం వస్తుందో నాకేం అవసరం వస్తుందో ఎట తెలుస్తుంది?
కరెక్ట్ కరెక్ట్.
వాస్తవమైన మాట.
ఒకడుకోడు మనం బాగుండాలి కానీ
అవునవును,
అవునా అవునా, కరెక్ట్.
ఎవరికోసరమో ఉంటే వాడు వెళ్ళిపోతాడు. ఆ ప్రకారం మీరు చేయండి.
సరే సార్.
నా సైడ్ నుంచి మీకేం ఇబ్బంది ఉండదు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ఉంటాను, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాలే.
డిఎస్పి సార్ కూడా మీరు ఒకసారి చెప్తే బాగుంటుంది.
సరేనా.
నా అవసరం మీకు, నేను ఎప్పుడైనా మీకు ఇబ్బంది లేకుండా నేను చేస్తానని చెప్పినా కదా.
అందుబాటులో చాలు.
అన్న మా మన యూనియన్కి ఫస్ట్ సార్ కూడా హెల్ప్ చేసినారు అన్న, చాలా మంచి చేసినారు.
అయ్యో ముందు అయ్యా.
అప్పుడు మినిస్టర్గా ఉండేటప్పుడు చేసినారు.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
కొంచెం.